Neela Dream Dairy Telugu.
తెలివి చేప తింగరి కొంగ. ఒకానొక అడవిలో పెద్ద చెరువు ఉంది. దానిలో చాలా చేపలు ఎంతో కాలంగా నివాసముంటున్నాయి. ఈ చెరువు అడవి లోపల ఎక్కడో ఉండడం వల్ల చేపలకు శత్రువులు ఎవరూ ఉండేవారు కాదు. ఒకరోజు అడవి మీదుగా ఎగురుతున్న కొంగకు ఈ చెరువు కనిపించింది. కొంగ చెరువు దగ్గరకు వచ్చి,
ఇంత చెరువును నేనెప్పుడూ ఇక్కడ చూడలేదే. చూస్తుంటే నా ఆహారానికి ఏ ఢోకా ఉన్నట్టు లేదు. ఎక్కడెక్కడో తిరిగే బదులు ఇక్కడికే ప్రతిరోజు వస్తే సరిపోతుంది.
అని అనుకుంటూ మూడు పూటలా హాయిగా తిని కాలం గడుపుకుంటూ ఉంది కొంగ. చేపలు కంగారు పడడం ప్రారంభించాయి. రోజురోజుకి భయం పెరిగిపోతున్నది చేపలకి. ఒకరోజు చేపలన్నీ సమావేశమై,
చూస్తున్నారా మిత్రులారా, మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కొంగ ఇలా మనల్ని తినుకుంటూ పోతే మనలో ఎవ్వరం మిగలం. ఆ కొంగను ఏదైనా చేయాలి. కనుక మీలో ఎవరికన్నా ఏదైనా ఉపాయం తోస్తే చెప్పండి.
కాస్త సమయానికి ఒక చేప పిల్ల ముందుకు వచ్చి
నాకు ఒక ఆలోచన ఉపాయం తట్టింది, కానీ దీనికి మీ అందరి సహకారం నాకు కావాలి.
ఉపాయాన్ని చెప్పింది చేపపిల్ల. సరే అంటూ అన్ని చేపలు తల ఊపాయి. మరుసటి రోజు యథావిధిగా చెరువు దగ్గరకు వచ్చి వాలింది. తదేకంగా ఆశ్చర్యపోతూ చూసింది. చెరువులో చేపలన్నీ చచ్చి పడినట్టు తేలియాడుతూ నిర్జీవంగా కనిపించాయి.
చూస్తుంటే ఈ చేపలన్నీ చనిపోయినట్టున్నాయి. నిన్న కూడా బాగానే ఉన్నాయి. ఇంతలో ఏమై ఉంటుందబ్బా?
అని అనుకుంటూ ఉండగా ఒక చేప చాలా నీరసంగా పడుతూ లేస్తూ కనిపించింది. ఆనందంగా కొంగ ఆ చేపను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది. ఇంతలో,
ఆగు కొంగ ఆగు, నీకు బ్రతకాలని ఉంటే నా మాట విను, లేదంటావా నీ ఇష్టం.
ఏమిటో చెప్పు, వింటాను.
నిన్న రాత్రి ఒక నాగుపాము మా చెరువు దగ్గరకు వచ్చి నీరు తాగబోతుంటే ఒక పెద్ద చేప దానిని కొరకడంతో పాముకు కోపం వచ్చి చెరువులో విషాన్ని కక్కిపోయింది. విషపూరితమైన నీళ్లు తాగిన నా మిత్రులు ఇలా చనిపోయారు. ఇంకో క్షణంలో నేను చావబోతున్నాను. నా కళ్ళు కూడా తిరుగుతున్నాయి.
అంటూ చేతనైనంత నటించింది చేప.
అమ్మో, అయితే నిన్ను తింటే నేను కూడా పోతాను. ఈ విషపు నీరు తాగినా పోతాను. ఇకపై నేను ఈ చెరువు వైపు రాను. ఇక్కడి నుండి ఈ క్షణమే ఎగిరిపోతాను.
అని అనుకుంటూ కొంగ భయంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చేపలన్నీ సంతోషంతో ముందులాగే ఆనందంగా ఆ చెరువులో జీవించసాగాయి. ఈ కథలోని నీతి: అతి చిన్న తెలివిగల ఉపాయంతో ఎంతటి ప్రమాదాన్నైనా తప్పించుకొని రక్షించుకోవచ్చు. Please like, share, comment and subscribe my channel. Thanks for watching.